Hello guys, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. అదే బిగ్ బాస్ సీజన్ 9 గురించి అని చెప్పొచ్చు. ప్రతి సీజన్కి మించిన ఉత్కంఠ ఈసారి కంటెస్టెంట్ల విషయంలో నెలకొంది. సోషల్ మీడియాలో ఇప్పటికే అనేక మంది సెలబ్రిటీల పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. యూట్యూబర్ క్రియేటర్లు, టీవీ నటులు, రాజకీయంగా చురుకైన వ్యక్తులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఈసారి హౌస్లోకి వెళ్లే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం ఈ ప్రోమో సోషల్ మీడియాలో వైరల్గా అవుతుండగా కంటెస్టెంట్లు ఎవరనే దానిపై ఊహాగానాలు మొదలయ్యాయి. ఎస్, బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభ తేదీని ఇంకా అధికారికంగా ప్రకటించినప్పటికీ ప్రోమో విడుదలతో షో సందడి మొదలైంది. త్వరలోనే షోకు సంబంధించిన మరిన్ని వివరాలు, కంటెస్టెంట్ల జాబితా వెల్లడయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఈసారి రణరంగంలో ఎవరు నిలుస్తారు, ఎవరు గెలుస్తారు అనేది చూడాలి. ఇకపోతే అఫీషియల్ లిస్ట్ అంటూ కొన్ని పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. ఆ పేర్లేంటో ఒకసారి మనం లుక్కేస్తే తేజస్విని గౌడ సీరియల్స్తో మనందరినీ చాలా బాగా అలరించింది. ఇక కల్పిక గణేష్, అలేఖ్యా చిట్టి, అదేనండి చిట్టి పికిల్స్తో బాగా ఫేమస్ అయింది కదా ఈ మధ్య తను. అలాగే అనిల్ గీలా my village షోతో మనందరి ముందుకు వచ్చేసారు. అలాగే కావ్య, అంతేకాకుండా రీతు చౌదరి తన అడపాదడపా పోస్టులతో మనందరినీ ఎంతగానో ఎంటర్టైన్ చేస్తుంది రీతు చౌదరి. అలాగే ప్రదీప్, ఇంకా శివకుమార్, అలాగే దీపిక, అదేనండి బ్రహ్మముడి ఫేమ్. అంతేకాకుండా జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యుయల్, ఈయన పేరు గత సీజన్స్ నుంచి కూడా వినిపిస్తూనే ఉంది. అలాగే సీతాకాంత్, అదేనండి సీరియల్ యాక్టర్. ఇక ప్రియాంక జైన్, అంతేకాకుండా సుమంత్ అశ్విన్ ఫిలిం యాక్టర్. ఇక హారిక ఏకాంత్ సీరియల్ ఆర్టిస్ట్ వీళ్ళని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా మరికొందరి పేర్లు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. నవ్యస్వామి, సాయి కిరణ్, శ్రావణి వర్మ, అలాగే ఆర్జే రాజ్, దేవ్ జాని, అంతేకాకుండా యూట్యూబర్ బబ్లు, వీళ్ళందరి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి సీజన్ 9లోకి వీళ్ళు ఎంట్రీ ఇవ్వబోతున్నారని. మరి వీరిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఒకవేళ ఎవరయ్యే ఛాన్స్ ఉంది, ఒకవేళ వీరిలో వస్తే ఎవరెవరు రావచ్చు అని మీరు అనుకుంటున్నారు, ఎవరెవరు రావాలి అని మీరు కోరుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా ఈసారి సీజన్ 9 ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.